కార్తీక మాసంలో వచ్చేటువంటి ఏకాదశికి చాలా విశిష్టత ఉంటుంది. శనివారం రోజున మనకి కార్తీక ఏకాదశి వచ్చింది. కార్తీక ఏకాదశి అనేది శనివారంతో రావడం అనేది చాలా విశేషమండి. సో ఇలాంటి ఈ అవకాశం అనేది మనకి అద్భుతంగా కొంచెం అరుదుగా వస్తుందండి ఇలాంటి సిచ్యువేషన్ అనేది. ఈ రోజున ప్రతిరోజు దీపారాధన చేయలేనటువంటి వాళ్ళు కార్తీక మాసంలో ఈ రోజున ఈ ఏకాదశి రోజున ఒక్క చిన్న దీపం వెలిగిస్తే చాలండి, వేల రెట్ల అధిక పుణ్యఫలితం లభిస్తుంది. అంతటి శక్తి ఈ కార్తీక మాసానికి ఉంటుంది. కాబట్టి కార్తీక మాస పూజా విధానము పాటించాల్సినటువంటి విషయాల గురించి కూడా మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందామండి. మీరు వీడియోని స్కిప్ చేయకోకుండా చివరి వరకు చూడండి. మనకి నవంబర్ ఒకటవ తేదీ శనివారం రోజున అయితే కార్తీక ఏకాదశి అనేది వచ్చింది. ఈ కార్తీక ఏకాదశి రోజునే యోగ నిద్రలో ఉన్నటువంటి ఆ మహావిష్ణువు మేల్కొంటారు. కాబట్టి ఈ ఏకాదశి రోజున విష్ణు స్వరూపమైనటువంటి ఆ వెంకటేశ్వరుణ్ణి పూజిస్తే సకల పాపాలు వెంటనే తొలగిపోయి కోరిన కోరికలన్నీ వెంటనే నెరవేరుతాయి. అందువలన ఈ కార్తీక ఏకాదశి రోజున పూజ చేసేటువంటి ఆడవాళ్ళు తెల్లవారుజామునే నిద్రలేచి చన్నీటితో తలస్నానం చేసుకుని ఇంటిలో దీపారాధన అనేది చేసుకోవాలి. అదేవిధంగా ఇంటి గుమ్మానికి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకుని ఇంటి ముందు బియ్యపు పిండితో ముగ్గులు అనేవి వేసుకోవాలి. ఇంటిని శుభ్రం చేసుకుని ఇల్లంతా పసుపు నీటిని చల్లుకోవాలండి. పూజ గదిని కూడా మనం శుభ్రం చేసుకుని దేవుని యొక్క పటాలకు గంధం రాసి కుంకుమ బొట్లను అయితే పెట్టుకోవాలి. ఇక మనం పూజ చేసేటువంటి ఆడవాళ్ళు పసుపు రంగు దుస్తులు ధరిస్తే చాలా చాలా మంచిదండి. అదేవిధంగా పూజ చేసే ఆడవాళ్ళు తప్పనిసరిగా కాళ్ళకు పసుపు రాసుకుని పాపిటిలో కుంకుమ అయితే ఖచ్చితంగా పెట్టుకోవాలండి. పూజ గదిలో ఒక చిన్న ముగ్గు వేసి పూజను అయితే మనం స్టార్ట్ చేయాల్సి ఉంటుంది. ఏకాదశి పూజను స్టార్ట్ చేసే ముందు తులసి దళాలను సిద్ధం చేసుకోవాలి. మీరు ఎన్ని పూజలు చేసినా సరే విష్ణుమూర్తికి తులసి ఆకులు సమర్పించకపోతే ఎలాంటి ఫలితం ఉండదండి ఆ పూజకి. కాబట్టి వెంకటేశ్వర స్వామి వారి పూజ కోసం ఖచ్చితంగా తులసి ఆకులను సిద్ధం చేసుకోవాలి. అదేవిధంగా పూజ గదిలో అక్షింతలు అనేవి పెట్టుకోవాలి. ఒక రాగి చెంబు నిండా నీటిని పోసి పూజ గదిలో అయితే పెట్టుకోవాలి. ఈ కార్తీక ఏకాదశి రోజున ఆ విష్ణు స్వరూపమైనటువంటి వెంకటేశ్వర స్వామిని పూజించాలి. కాబట్టి మీ పూజ గదిలో ఉన్న ఆ వెంకటేశ్వర చిత్రపటాన్ని అందంగా అలంకరించుకోండి. స్వామివారికి గంధం రాసి కుంకుమ బొట్లు పెట్టి తులసిమాలతో నిండుగా అలంకరించుకోవాలి. ఈ ఏ కార్తీక ఏకాదశి రోజున తులసి దళాలతో ఆ వెంకటేశ్వరుణ్ణి పూజించినట్లయితే కోరిన కోరికలన్నీ వెంటనే నెరవేరుతాయంట. అయితే తులసిమాల అందుబాటులో లేకపోతే కొన్ని తులసి ఆకులను తీసుకొచ్చుకొని మీ పూజ గదిలో అయితే పెట్టుకోవాలి. అదేవిధంగా మీ దగ్గర ఉన్నటువంటి నగలతో ఆ స్వామిని అలంకరించుకోవచ్చు. విశేషంగా ఈ కార్తీక ఏకాదశి రోజున ప్రతి ఒక్కరూ కూడా పూజ గదిలో పిండి దీపాలు అనేవి వెలిగించాలండి. ఈ ఏకాదశి రోజున వెలిగించే పిండి దీపాలకు ఎంతో శక్తి అయితే ఉంటుంది. బియ్యపు పిండిలో కొంచెం బెల్లం తురుము, ఆవు నెయ్యి, అదేవిధంగా ఆవు పాలు పోసి ఐదు పిండి ప్రమిదలను అయితే తయారు చేసుకోవాలి. ఈ పిండి ప్రమిదలకు కుంకుమ బొట్లు పెట్టి దీపంలో ఆవు నెయ్యిని పోసి ఒక్కొక్క దీపంలో ఐదు ఒత్తులు వేసి దీపారాధన అనేది చేసుకోవాలి. పిండి దీపాలకి చాలా చాలా శక్తి ఉంటుంది కదా. ఆ వెంకటేశ్వరుడికి అత్యంత ఇష్టమైనటువంటి దీపాలలో పిండి వండి ఒకటండి. కాబట్టి ఈ కార్తీక ఏకాదశి రోజున ఎవరైతే పిండి దీపాలు వెలిగించి ఇంటిలో దీపారాధన అనేది చేస్తారో అలాంటి ఇళ్లలో ధనధాన్యాలకు కొరత లేకోకుండా ఇల్లంతా ఐశ్వర్యంతో నిండుతుంది. ఈ విధంగా వెంకటేశ్వర స్వామిని పూజిస్తూ గోవిందనామాలు చదవండి. గోవిందనామాలు చదువుకోలేనటువంటి వారు ఓం నమో భగవతే వాసుదేవాయ అనేటువంటి మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు చదవాలి. చివరిగా ఆ వెంకటేశ్వరునికి హారతిని సమర్పించి నమస్కారం అనేది చేసుకోవాలి. ఈ ఏకాదశి రోజున తప్పనిసరిగా ముద్ద కర్పూరంతో ఆ స్వామికి హారతిని అయితే ఇవ్వాలి. ఎందుకండి అంటే ఈ ఏకాదశి రోజున ముక్కోటి దేవతలందరూ కూడా వైకుంఠానికి చేరుకొని విష్ణు కీర్తనలతో కర్పూర హారతులతో విష్ణువును మేల్కొల్పుతారు. కాబట్టి ఈ కార్తీక ఏకాదశి రోజున ముద్ద కర్పూరంతో ఆ విష్ణువుకు హారతిని సమర్పించి భక్తి శ్రద్ధలతో నమస్కారం కనుక చేసినట్లయితే అకాల మృత్యు దోషాలనేవి తొలగిపోతాయి. చివరిగా మూడు ప్రదక్షిణాలు చేసి తల మీద అక్షింతలు వేసుకొని మీకు కోరిన కోరికలన్నీ కూడా స్వామికి చెప్పుకొని నమస్కారం అయితే చేసుకోండి. ఈ కార్తీక ఏకాదశి రోజున పూజ చేసేటువంటి ఆడవాళ్ళు తప్పకుండా ఉపవాసం ఉండండి. కటిక ఉపవాసం అయితే ఉండాల్సిన అవసరం లేదండి. పాలు పళ్ళు స్వీకరిస్తూ ఉదయం అంతా ఉపవాసం ఉండి సాయంత్రం దీపాలు వెలిగించి నక్షత్ర దర్శనం చేసుకుని భోజనం అయితే చేసుకోవచ్చు. ఈ విధంగా ఉదయాన్నే ఇంట్లో దీపారాధన చేసుకుని సాయంత్రం ప్రదోషకాలంలో అంటే సాయంత్రం ఐదు గంటల తర్వాత స్త్రీలు మరలా తలస్నానం చేసుకుని మీ పూజ గదిలో ఒక చిన్న దీపం వెలిగించుకోండి. అదేవిధంగా ఇంటి గుమ్మం ముందు తప్పనిసరిగా రెండు దీపాలు వెలిగించాలి. ఈ ఏకాదశి రోజున ఆ విష్ణుమూర్తి ఆలయానికి వెళ్ళి విష్ణుమూర్తిని దర్శించుకున్నట్లయితే కోటి రెట్ల పుణ్య ఫలితం లభిస్తుందని ఆ బ్రహ్మదేవుడు నారదుడికి చెప్పారంట. కాబట్టి ఈ కార్తీక ఏకాదశి రోజున సాయంత్రం సమయంలో విష్ణు దేవాలయాలకు వెళ్ళి ఎంతో విష్ దేవా దర్శించుకొని దేవాలయంలో దీపం వెలిగించండి. ఈ రోజున ఈ ఏకాదశి రోజున తప్పకుండా ఉసిరి దీపాలు వెలిగించాలి. ఉసిరి చెట్టు విష్ణు స్వరూపంగా భావిస్తాం. ఉసిరికాయ లక్ష్మీదేవి కన్నీటి నుంచి ఉద్భవించిందంట. కాబట్టి ఈ ఏకాదశి రోజున ఉసిరి చెట్టు కింద ఉసిరి దీపాన్ని వెలిగించినట్లయితే ఎన్నో రకాల శుభ ఫలితాలు కలుగుతాయి. తులసి కోటలో ఉసిరి దీపం వెలిగించినా సరే అఖండ పుణ్య ప్రాప్తి అనేది సిద్ధిస్తుంది. తులసి అంటే ఆ విష్ణుమూర్తికి చాలా ప్రీతికరమైనటువంటిదండి. తులసి కోటను లక్ష్మీదేవిగా భావిస్తాం. కాబట్టి ఈ కార్తీక ఏకాదశి రోజున ప్రతి ఒక్కరు కూడా తులసి కోటను పూజించండి. తులసి కోటలో దీపారాధన వెలిగించి తులసి మొక్కకు ఐదు ప్రదక్షిణాలు చేసి నమస్కారం అయితే చేసుకోండి. ఆ మహాలక్ష్మీదేవి యొక్క ఆశీర్వాదంతో కుటుంబం మొత్తం కూడా సిరి సంపదలు కలుగుతాయి. రావిలో రావి చెట్టులో విష్ణుమూర్తి కొలువై ఉంటారు. కాబట్టి ఎంతో శక్తివంతమైన ఈ కార్తీక ఏకాదశి రోజున రావి చెట్టును పూజిస్తే ఆ విష్ణుమూర్తి ఆశీర్వాదం అనేది సులభంగా కలుగుతుంది. విపరీత ఆర్థిక సమస్యలతో బాధపడే వాళ్ళు రావి చెట్టుకు నీటిని పోసి ఐదు ప్రదక్షిణాలు చేయాలి. ఇక మీ ఆర్థిక సమస్యలు అనేవి తొలగిపోయి ధనపరంగా మీకు బాగా కలిసి రావడం అనేది జరుగుతుంది. అదేవిధంగా రావి చెట్టు కింద రెండు దీపాలు వెలిగిస్తే లక్ష్మీనారాయణులు ఎంతగానో సంతోషించి అఖండ ఐశ్వర్యాన్ని కలగజేస్తారు. ఈ కార్తీక ఏకాదశి రోజు ఉపవాసం ఉంటే వెయ్యి అశ్వమేధ యాగాలు చేసిన ఫలితం లభిస్తుంది. ఈ ఒక్కరోజు చేసేటువంటి ఉపవాసాలకి సకల పాపాలు తొలగిపోయి అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. కాబట్టి ఈ ఏకాదశి రోజు తప్పకుండా ఆ గోమాతను పూజించండి. గోవుకు అరటి పండును తినిపించి గోవు చుట్టూ ప్రదక్షిణం చేస్తే జాతక దోషాలన్నీ తొలగిపోయి విపరీతమైన అదృష్టం కలిసి వస్తుంది. ఈ కార్తీక ఏకాదశి రోజున సాయంత్రం సమయంలో ఉప్పు తినకూడదని చెప్పేసి చెప్తారు. ఇది తింటే అనారోగ్య సమస్యలు కలుగుతాయంట. జీవితంలో ఏమీ లేని స్థాయి నుంచి మీరు గొప్ప స్థాయికి ఎదగాలి అనుకుంటే మాత్రం ఎంతో శక్తివంతమైనటువంటి ఈ కార్తీక ఏకాదశి రోజున విష్ణు స్వరూపమైన తాబాయిల విగ్రహాన్ని తెచ్చుకుని పూజ గదిలో పెట్టుకోండి. మీ ఇంటికి అన్ని విధాలుగా కలిసి వస్తుంది. అదేవిధంగా ఇంటిలో తులసి మొక్క లేనటువంటి వాళ్ళు ఈ కార్తీక ఏకాదశి రోజున తులసి మొక్కను తెచ్చుకోండి. ఆ లక్ష్మీదేవి స్వయంగా ఇంటిలోనికి అడుగు పెడుతుంది. వివాహ ప్రయత్నం చేసేటువంటి వాళ్ళు ఈ కార్తీక ఏకాదశి రోజున తులసికోట ముందు ఆవు నేతితో ఐదు దీపాలు వెలిగించి తులసిమాతకు హారతి సమర్పించండి. వివాహం కానటువంటి వారికి త్వరగా వివాహం జరుగుతుంది. అలానే శక్తివంతమైనటువంటి ఈ కార్తీక ఏకాదశి రోజున పేదలకు దానం చేస్తే ఎంతో పుణ్య ఫలితం లభిస్తుంది. ముఖ్యంగా గోధుమలు, బియ్యం, అలానే బెల్లం దానం చేస్తే మీ ఇంటి యొక్క సంపద అనేది విపరీతంగా పెరుగుతుంది. ఈ కార్తీక ఏకాదశి రోజున అన్నదానం ఒక్కరికైనా చెయ్యండి. ఈ రోజు అన్నదానం చేసినా సరే కోటి మందికి చేసినంత ఫలితం అయితే కలుగుతుందంట. ఆ లక్ష్మీనారాయణ ఆశీర్వాదంతో అతి త్వరలోనే ధనవంతులు కావాలి అనుకునేటువంటి వారు ఈ కార్తీక ఏకాదశి రోజున ఉదయం ఇంటిలో పూజ చేసి పూజలో పెట్టిన తులసి ఆకులను బీరువాలో పెట్టుకోండి. ధన సమస్యలన్నీ వెంటనే తొలగిపోయి ధనపరంగా బాగా అభివృద్ధి చెందగలుగుతారు. ముఖ్యంగా ఈ ఏకాదశి రోజున తలకు నూనెనైతే రాయకూడదు. ఆ విధంగా చేస్తే ఆయు క్షీణం జరుగుతుందని, అనారోగ్య సమస్యలు కలుగుతాయని అంటారు. సో ఈ కార్తీక ఏకాదశి రోజున ఆ విష్ణు స్వరూపమైన ఆ వెంకటేశ్వరుణ్ణి పూజిస్తే మీ కుటుంబ కష్టాలన్నీ తొలగిపోయి సంవత్సరం అంతా ఎలాంటి ఆపదలు దరిచేరకుండా ఆ వెంకటేశ్వర స్వామి మిమ్మల్ని రక్షిస్తారు. మీకు ఖచ్చితంగా వీడియో నచ్చింది అనుకుంటున్నానండి. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకుండా. కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే thank you for watching. Thank you so much.